చీపురుపల్లి నియోజకవర్గంలో కూటమి తరఫున టీడీపీ నుంచి బరిలో దిగిన కిమిడి కళా వెంకట్రావుకు ఆదరిస్తున్నారు. వైసీపీ నుంచి పార్టీలోకి చేరుతున్నారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి స్వాగతం పలుకుతున్నారు. నియోజకవర్గంలో ప్రచారం ప్రారంభించి కొద్ది రోజులే అయినా లోకల్ లీడర్గా చలామణి అవుతున్నారు. ప్రచార రథం ముందుకు కదిలించేందుకు బతిమలాడుతున్నారు. గ్రామాల్లో ప్రచార రథం వెళితే చాలు బ్రహ్మరథం పట్టి ఆటపాటలతో అలరిస్తున్నారు. దీంతో కళా వెంకట్రావు మరింత ఆనందిస్తూ కేడర్ను కలుపుకుంటూ ముందుకు పోతున్నారు. గుర్ల మండలం రౌతుపేటలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికలయ్యాయి. రౌతుపేట గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన చీపురుపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కిమిడి కళా వెంకట్రావు సమక్షంలో వైసీపీ మాజీ సర్పంచ్ కంకనాల పెద్దయ్య వారి అనుచరులతో ముప్పై కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరారని కళా తెలిపారు. చంద్రబాబును సీఎంగా గెలిపించేందుకు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కళా పిలుపునిచ్చారు.
యువత, మహిళల అభిమానులు భారీ ఎత్తున ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ రథసారథి, మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ తోటపిల్ల అపర
దయచేసి కార్యకర్తలందరూ కొద్దిగా ముందుగా నడపవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే టైం లేదు. దయచేసి టైం లేదు కాబట్టి ముందుకు నడవాలి. దయచేసి ముందుకు నడవండి అందరూ. ఆ డ్రమ్స్ కొద్దిగా ఆపాలి. డ్రమ్స్ ఆఫీస్ ముందుకు నడవాలి. ముందుకు రండి అమ్మా బండి.
సాజిబిల్లి సాజి రౌత అప్పారావు, సాజిబిల్లి ఉన్నారు సార్ ఇక్కడ. పల్లి పెంటయ్య, రౌత అప్పారావు, కిలారి వెంకటరమణ, కంకణాల నారాయణ, గేదెల రాములప్పుడు, దేవాడ రామనాయుడు, రౌతు వాసుదేవరావు, రౌతు సత్యం, రౌతు శ్రీను, పెద్దింటి నాగరాజు, రౌతు రామలప్పుడు రామలప్పల స్వామి, గేదెల రామకృష్ణ.